విష్ణువాద్యాశ్చ పురత్రయం సురగణా జేతుం నశక్తాస్త్వయం. ఒక విచిత్రమైన సంఘటన రెండో శ్లోకంలో చెబుతున్నారు శంకరాచార్య. ఎవ్వరూ చేయలేని పనిని పరమేశ్వరుడు సాధించాడు ఆ రోజుల్లో. అదే త్రిపురాసుర సంహారం. అది విష్ణువు వల్ల కాలేదు, ఇంద్రుడు వల్ల కాలేదు, ఎవ్వరి వల్ల కాలేదు. దానికి విష్ణువాది దేవతలందరూ వచ్చి శివుణ్ణి ప్రార్థన చేశారు, నీ వల్ల అవుతుంది. ఆ ఘట్టాన్ని ఇక్కడ మనకి ఆనందదాయకంగా చెబుతున్న త్రిపురాసుర కథ అంతా ఖగోళానికి సంబంధించింది, మన మనస్తత్వానికి సంబంధించింది. మన మనస్తత్వం అంతా ఇందులో ఉంటుంది. మన మనస్సును మనం గెలవాలి అంటే, మన మనస్సును భగవంతుడి పాదాల దగ్గర లగ్నం చేయాలంటే త్రిపురాసుర సంహార వృత్తాంతం తెలియాలి. ఎవ్వరికీ సాధ్యం కాని విషయాన్ని పరమేశ్వరుడు సాధ్యం చేశాడు. ఆ చేసిన విధానాన్నే చెబుతున్నారు ఇక్కడ. విష్ణువాద్యాశ్చ పురత్రయం సురగణా జేతుం నశక్తాస్వయం, సురగణా జేతుం నశక్తాస్వయం. వయం వయం పశవో అస్మాకం తవే అస్మాకం త్వమేవేశ్వరః, అస్మాకం త్వమేవేశ్వరః. యమహం శం యమహం యం శంభుం యం శంభుం భగవన్ వయం వయం చ పశవో, యం శంభుం భగవన్ వయం చ పశవో పశవో అస్మాకం త్వమేవేశ్వరః. యం శంభుం భగవన్ వయం చ పశవో అస్మాకం త్వమేవేశ్వరః. స్వస్వస్థాన నియోజితా సుమనసః, స్వస్వస్థాన నియోజితా సుమనసః స్వస్థా బభూవస్తతో తస్మిన్ మే హృదయం సుఖేన రమతాం సాంబే పరబ్రహ్మణి. తస్మిన్ మే హృదయం సుఖేన రమతాం సాంబే పరబ్రహ్మణి. విష్ణువాద్యాశ్చ, విష్ణువు, ఇంద్రుడు, బ్రహ్మ మొదలైన వాళ్ళందరూ విష్ణు ప్లస్ ఆద్యాశ్చ. పురత్రయం సురగణాహ, దేవతలందరూ వచ్చారు శివుడి దగ్గరికి ఒక సందర్భంలో. పురత్రయం మూడు పురాలు జయించాలి అన్నారు. ఏమిటా మూడు పురాలకు ఉండే నిబంధన అంటే, తారకాక్షుడు, పింగాక్షుడు, ఇంకో అక్షుడు సహస్రాక్షుడు అంటూ ముగ్గురు రాక్షసులు ఉన్నారు. వారు ముగ్గురు తపస్సు చేశారు, బ్రహ్మదేవుడి దగ్గర వరాలు పొందారు. ఏమిటి అంటే వాళ్ళు ఏం వరం కోరాలంటే మాకు మృత్యువు లేకుండా ఉండాలి. ప్రతివాడు ఇదే అడుగుతాడు ముందు పురాణ కథలు, నాకు మృత్యువు లేకుండా ఉండాలి. ప్రతివాడికి అప్పటికి ఇప్పటికీ ఇదే తాత్పర్యం. విచిత్రం ఏమిటో తెలుసా, నిన్న చైనాలో జిన్ పింగును రష్యా పుతిన్ ఇద్దరూ కలిసి ఓ కారులో వెళ్ళి మాట్లాడుకున్నది కూడా ఇదే భాగవతం. అప్పటికి ఇప్పటికీ ఒకటే జబ్బు. ప్రతి చోట మనిషికి ఏమిటంటే మృత్యువు లేకుండా. ఇప్పుడు ఏం చేశారు ఈ పెద్ద మనుషులు నాకు అర్థం కావట్లే. ఇప్పుడు ఇలా వీడికి 100 ఏళ్ళు ఆయుర్దాయం ఉండి 80 ఏళ్ళు బతికితేనే లోకాలన్నీ తినేస్తున్నారండి. వీడికి మృత్యువు లేకుండా ఉంటే ఎవరు బతకలేరండి. ఇక్కడ మృత్యువు అనేది ఎప్పుడూ ఉండాలి. అసలు మృత్యురహిత జీవనం గురించి ఆలోచించకూడదు, అది ప్రమాదం. అది నేను అంగారక గ్రహంలో కాలనీ కడతానన్నాడు ఎలాన్ మస్క్. ఎందుకు? అక్కడ కూడా ఫోన్లు పెట్టి అమ్ముకోవడానికి, అంతకంటే లేదు. ఇక్కడ ఏం చేస్తావు అక్కడికి వెళ్ళి? ఇప్పుడు ఉండి ఏం చేసావు? శనిగ్రహం అయింది భూగ్రహం అంతా వీళ్ళ వల్లే, మొత్తం ప్లాస్టిక్ పర్యావరణం. అంగారకాన్ని కూడా పాడు చేస్తారు. సాంకేతికత పెరగడాన్ని ఎప్పుడూ గొప్పగా భావించకండి దయచేసి. సాంకేతిక అభివృద్ధి ఎప్పుడూ అభివృద్ధి కాదండి. కానీ మనుషులు ఎలా ఆలోచిస్తారు? నిన్న ఈ వీడెవడు ఈ పుతిన్ను వాడు ఓ పక్క చంపేస్తున్నాడు. గాజా యుద్ధంలో 64,000 మంది చచ్చిపోయారు. ఈ వెధవ బతుకుంటే ఇంకో 60 లక్షల మందిని చంపేస్తాడు. వీడికి 150 ఏళ్ళు బతకాలని ఉంది చెబుతున్నాడు అక్కడ. ఏం చేస్తాడు బతికి? వాడు అంతకంటే పెద్దవాడు, వాడు పేరే డ్రాగన్, వాడు మింగేస్తాడు దేశాలని. కానీ మనం గర్వించాల్సిన విషయం, ఇటువంటి పెద్ద తలకాయల్ని వంగదీయగలిగిన శక్తి భారతీయ నాయకుడైన హిందూ ధర్మానికి ఉంది, అనుమానమే లేదు. అమెరికా వాడుకు దెబ్బ కొట్టినట్టయింది, వీళ్ళని దాసులు చేసుకున్నట్టే. పైగా వాళ్ళ సిద్ధాంతాలకి మనకి పడదు. రెండు కమ్యూనిస్టు దేశాలు అవి, మనదేమో హిందూ ధర్మం. అయినా సరే ఎందుకని తెలుసా, వారమమ్మ అందరికీ దండం పెట్టి కోరుతున్నా, ఇక మీద నుంచి పిల్లల్ని బాగా కనండి, మన జనాభా మనకి వరం కనండి, ఎంతమందిని వీలైతే అంతమందిని కనండి. జనాభాయే వరం. 140 కోట్ల జనాభా కారణంగా మనకి దాసులు అవుతున్న మార్కెటింగ్ అంతకంటే ఉంది ఇక్కడ. ఏదో అమెరికా వాడు బాగుపడాలంటే మనం పళ్ళు తోముకుంటే వాడు బాగుపడతాడు, మనం మానేస్తే వాడు మట్టి అయిపోతాడు. అటు బ్రష్లన్నీ ఎలా పోతాయి, పేస్ట్లు ఎలా పోతాయి? మనం అందరం వేప చెట్టును పట్టుకున్నాం అనుకోండి, అమెరికా వాడు దెబ్బ అయిపోతాడు. కాలిగేట్ ఉండదు ఇక్కడ, కాళ్ళగేటే. మనం వేప చెట్టు వదిలేసాం, వాడు కాళ్ళు పెట్టుకున్నాం ఇక్కడ. మన సంస్కృతి ఎటువంటిదంటే రూపాయి ఖర్చు లేకుండా పళ్ళు తోముకో, రూపాయి ఖర్చు లేకుండా పళ్ళెం పెట్టుకో, అరిటాకు పెట్టుకో, ఏ పూటకు ఆ పూట తీసేయి, కాలుష్యం లేదు. మనం ఇప్పుడు అందరం పెద్ద పెద్ద వేవో కొనుక్కున్నాం ఇక్కడ. ఈ సంస్కృతిలో విశేషమైనది ఇది. మృత్యువు లేకుండా వరం కోరదు. వాళ్ళు ముగ్గురు అలాగే కోరారు. బ్రహ్మదేవుడు ఏమన్నాడు, ఒరే అబ్బాయి నాకే ఉందిరా మృత్యువు, నేనెలా ఇస్తాను మీకు? ఏదైనా తన దగ్గర ఉన్నవాడు ఇంకోళ్ళకి ఇస్తాడు కానీ లేనివాడు ఇవ్వడు కదా. అమరత్వం అనేది నాకే లేదురా, నాకైనా తప్పదు, ఎప్పుడో కల్పాంతంలో నేను వెళ్ళిపోతానురా, నేను అలా ఇస్తా. ఇంకేదైనా ఇంకో మాట చెప్పండి అన్నాడు. అంటే వాళ్ళు ఏం చెప్పారు, అసాధ్యమైంది, మేము భవనాల రూపంలో ఉంటాం. ఆ భవనం అంటే మామూలు భవనం కాదండి, అది ఒక నగరంలాగా, 3 నగరాలు పైకి భవనాల్లా కనిపిస్తాయి. 3 నగరాలు ఆకాశంలో ఒకే రేఖ మీదకి, సరళ రేఖ మీదకి రావాలి. అప్పుడు ఒకే వ్యక్తి మనని ఒకే బాణంతో చంపాలి, రెండోది వాడడానికి వీల్లేదు. అలాంటి ఏర్పాటు చేయండి అంటే ఓకే అన్నాడు ఆయన. అయితే ఓకే అంటాడే, దేనికైనా సత్యమే. అంత పని చేయాలంటే మొత్తం కంపెనీ మూసేసేవాడి వల్లే అవుతుంది. విష్ణువు వల్ల ఆయన కంపెనీ మూయడు, ఆయన కొనసాగిస్తాడు. ఆయన అమ్మవారు కూడా పట్టించుకో. ఆడవాళ్ళు ఏం కోరుకుంటారు, సంసారం కొనసాగాలని కోరుకుంటారు. మగాడికి ఒకసారి విసుగొత్తా, నేను పోతున్నా, మీ జారు మీ చావు మీరు చావండి అంటాడు. అంటే శివుడికి ఎప్పుడు కంపెనీ మూసేద్దామని చూస్తాడు ఆయన. ప్రళయకారుడు అంటే అర్థం ఏంటి? అందుకే ఆయనకు అప్పగించాను, నేను మూసేస్తాను మీరు తప్పుకోండి అన్నాడు. ఇంతకంటే పెద్ద పని చేస్తాం, మొత్తం కంపెనీ మూసేసారు. వీళ్ళ ముగ్గురు ఎంత ఎప్పుడప్పుడు రాకపోతారా ఒక రేఖ మీదకి వస్తే చూద్దాం.
అంచేత వాళ్ళు ఎవరికీ సాధ్యం కాంది. దేవత గణాలన్నీ కూడా జేతుం శక్త్యా వయం జేతుం నశక్తా స్వయం. దేవగణాలు ఎవరికీ సాధ్యం కాల, విష్ణువుకి సాధ్యం కాల, బ్రహ్మదేవుడికి సాధ్యం కాల, ఎవరికీ సాధ్యం కాల. వాళ్ళు అప్పుడు వచ్చి ఈయన ప్రార్థించారు ప్రత్యేకం. ఎం శంభుం భగవన్ వయం చ పశవక. ఓ స్వామి భగవంతుడా, శంభో శంకర, మేమంతా పశువులు లాంటి వాళ్ళ, నువ్వు మాకు అధిపతి. పశుపతి కదా ఆయన పేరు. మరి పశుపతి అనే పేరు శంకరుడికే ఉంది. ఆయన పేరు మీద పాశుపతం అనేటువంటి ప్రత్యేకమైన వ్రతం కూడా వచ్చింది. గొప్ప దీక్ష పాశుపత దీక్ష. శివభక్తులు చేపడతారు పాశుపత దీక్ష, చాలా గొప్ప దీక్ష. అందుకని పశుపతే హిదం పాశుపతం. మేమంతా మామూలు జీవులం అయ్యా, నువ్వు మాకు అందరికీ భర్తవి, నాథుడి, నువ్వు కాకపోతే ఎవరు కాపాడతారు మనల్ని? భయం పశుభయం చ పశవో అస్మాకం తవేవే అస్మాకం త్వమేవేశ్వరక, మాకు అధిపతివి నువ్వే అంటే ఏం చెప్పాడు వెంటనే? మీ మీ ఇళ్ళకి వెళ్ళిపోయి నిశ్చింతగా ఉండండి, మీరు శుభ్రంగా ఫోన్ గెలుక్కుంటూ కూర్చోండి, వీళ్ళ సంగతి నేను చూస్తాను. అంతే. స్వస్వస్థాన నియోజిత సుమనసక స్వస్థా బభూవుస్తతః. మీ మీ స్థానాలకు వెళ్ళిపోండి, హాయిగా ఉండండి, నేను చూసుకుంటాను, నాకు చెప్పారు కదా. ఇప్పుడు చెప్పండి అమ్మా, అంతటి త్రిపురాసుర సంహారాన్ని ఒక్క దెబ్బలో చేయగలిగిన మనిషి మన బోడి కష్టాన్ని పోగొట్టలేడా? మన అజ్ఞానం కానీ, మన అజ్ఞానం కానీ వదలకూడదు, వదలకూడదు. మనం మనుషులను పట్టుకుని వేళ్లాడతాం. కష్టం వస్తే పక్క వాళ్ళకి చెబుతారు ఏమిటంటే దరిద్రం. పరమేశ్వరుడికి చెప్పండి అమ్మా. పూజా మందిరంలోకి వెళ్ళండి. మీ ఇంట్లో పూజా మందిరాన్ని ఏదో బాత్రూములాగా సన్న సందులాగా కట్టకండి, దయచేసి విశాలంగా కట్టండి. కుటుంబం అంతా కూర్చుని సత్యనారాయణ వ్రతం చేసుకునేలా ఉండాలమ్మా. పూజా మందిరం అంటే అదొక బాత్రూమ్ కాదు, స్టోర్ రూమ్ కాదు. చాలామందికి ఏమిటంటే వాళ్ళు పడుకోవడానికి, వాళ్ళు ఉండడానికి పెద్ద పెద్ద హాల్సు, వాకిళ్ళు, మళ్ళీ లేక్ వ్యూ అని ఒక చోట నుంచి అదో చెరువో గుంటో కనపడేలా ఓటి ఇవన్నీ పెట్టుకుంటారు. పూజా మందిరం దగ్గరికి వచ్చేసరికి కాశీ నుంచో రెండు బొమ్మలు, కాకినాడ నుంచో రెండు బొమ్మలు తెచ్చి అక్కడ బారేసి రెండు అగరొత్తులు బారేసి పారిపోతారు. ఇక్కడ వాళ్ళకి అదో పొగ కమ్మేసి అక్కడ ఉండరు ఆ దేవతలు. మమ్మల్ని ఇక్కడ బారేశారు గాలి లేని గదిలో. పూజా మందిరం ఒక్కటే ఇంటి మొత్తం మీద మనల్ని కాపాడేటువంటి మందిరం అండి, అనుమానం వల్ల దాన్ని తీర్చిదిద్దండి, తీర్చిదిద్దండి. ఇక్కడ వినాయకుడి పందిరి ఎంత అందంగా ఉందో మీ పూజా మందిరం అంత అందంగా ఉండాలి. ఇది మగవాళ్ళ కంటే ఎక్కువగా ఆడవాళ్ళు చేస్తే బాగుంటుందమ్మా, భగవంతుడు సంతోషిస్తాడు. పూజా మందిరంలో ఏమి శుభ్రం చేయనా మహిళలు స్వయంగా చేయండి. మహిళకి చేసే అవకాశం లేకపోతే మగవాళ్ళు చేయండి. పని మనుషులు చేయించకండి, ఆ పుణ్యం వాళ్ళకి వెళ్ళిపోతుంది, అనుమానం లేదు. మనం బద్దకించకూడదు, అక్కడ ఎవరు తీయకూడదు, మనమే తీయాలి స్వయంగా. దేవుడికి సేవ కూడా మనం చేయమా, వారు పక్క వాళ్ళని పెడతామా? ప్రతిదీ డిప్యుటేషన్. అంత అహంకారాలు ఏమిటండి?
పెద్ద కొట్టు పెడతారు, వేల కోట్లు టర్న్ ఓవర్ అంటాడు. ఓ మూల వినాయకుడిని పెడతాడు, ఎవరో పురోహితుడు వచ్చి అస్తమానం తిప్పుతూ ఉంటాడు అంతే. ఈ కొట్టు తిప్పడమే తర్వాత ఇంక ఆయనంటూ తిప్పుతాడు దేవుడు. ఇక్కడ నాకు పూజ చేసింది వాడరా, నీ కొట్టు గోవిందా అంటాడు. ఇంత యజమాని ఇక్కడి నుంచి లేచి ఈ తిప్పుడు ఆయన తిప్పలేడండి. కనీసం పురోహితుడు వచ్చినప్పుడైనా ఆయన అక్కడ ఉంటాడు. ఆయన కూర్చుంటాడు గళ్ళపెట్లు ఎక్కెట్టుకుంటాడు. ఈయన వచ్చి ఆరతి ఇస్తున్నప్పుడైనా అక్కడ ఉండాలి కదా పక్కనే. వెళ్ళేటప్పుడు చెప్పండి ప్రసాదం ఇచ్చేయండి. ప్రసాదంలో ఏదో ఉంటుందండి, మనస్సులో ఉంటుంది. కానీ అది అభ్యాసం పొందాలి అంటే పూజా మందిరంలో ఉండండి. మీ ఇంట్లో గుళ్ళో కడితే ఎక్కువసేపు చూడండి ఎవరు. పూజా మందిరం ఉందో మన ఇష్టం కదా, ఎంతసేపు అయినా కూర్చోవచ్చు మన ఇల్లు. పైగా మహిళలకు మరింత సౌకర్యం అండి. భర్త పిల్లలు ఉద్యోగం చేయని మహిళలకు మరింత సౌకర్యం. వీళ్ళు వెళ్ళిపోతారండి, మాందే ఇల్లు మొత్తం తాళం వేసి లోపల కూర్చో సుఖంగా, దేవుడు నువ్వు తెలుసుకో ఏదో ఒకటి. ఆ పట్టుదల ఉండాలి. అదే చెబుతున్నారు ఇక పట్టుదల అంటే. మీరందరూ మీ ఇళ్ళకి వెళ్ళిపోండి, నేను చూసుకుంటాను. వెంటనే ఏం చేయాలో తెలుసా? దానికి పరికరం అంత పెద్ద ఏర్పాటు చేసి ఆ నక్షత్రాల రూపంలో, ఆకాశంలో ఉండేటువంటి నగరాల రూపంలో, భవనాల రూపంలో ఉన్న రాక్షసులందరూ ఒకే రేఖ మీదకి ఎప్పుడప్పుడు వస్తారు. వచ్చే సమయానికి మనం సిద్ధంగా ఉండాలి కదా. వాళ్ళు వచ్చాక ఉండు ఉండు నేను రథం తీసుకొస్తున్నా అంటే వాళ్ళు అక్కడ ఉంటారేమిటి? అందుకని ఆయన ఏర్పాటు చేసేట. దేశంలో ఏ దేవతలు హిందూ ధర్మంలో ఉండే ఏ దేవతలు చేయనంత పెద్ద ఏర్పాటు మన సాంబేశ్వర స్వామి చేసేట. ఏమిటి? క్షోణీయస్య రథో రథాంగయుగళం చంద్రార్క బింబద్వయం కోదండ కనకాచలో హరిరభూద్బాణం విధిస్సారథి తూణీరో జలధిర్హయాశ్రుతిజయో మౌర్వీ భుజంగాధిపక తస్మిన్ మే హృదయం సుఖేన రమతాం సాంబే పరబ్రహ్మణి. ఇది ఆయన చేసిన ఎక్విప్మెంట్, ఆయన పరికరాలు చూడండి. దీని వెనకాల తత్వం ఏమిటో తర్వాత తెలుసుకుంటే ఓహో దీనికి కాబట్టి ఇంత తత్వం చేయాలి. భూమండలం మొత్తాన్ని రథం చేసుకున్నాడు ఆయన. క్షోణీయస్య రథక, భూమండలం మొత్తం రథమైనప్పుడు ఆర్టీసీ టైర్లు, ట్రాక్టర్ టైర్లు చక్రాల కింద పనిచేయవు. మరి చక్రాలు ఎక్కడి నుంచి వచ్చాయి? రథాంగయుగళం చంద్రార్క బింబద్వయం, సూర్యుణ్ణి చంద్రుణ్ణి కిందికి దింపి రెండు రథ చక్రాలు చేసుకున్నాడు. ఎందుకంటే సూర్యకిరణాలతోనే కదా భూమి చుట్టబడింది, చంద్రకిరణాలతోనే కదా భూమి చల్లబడుతోంది. భూమి మీద అంతా ప్రసరించి సూర్యకిరణాలు, చంద్రకిరణాలు ప్లస్ భూమి లోపల ఉండే తేజస్సు, ఈ మూడింటినే అగ్ని, సూర్య, చంద్ర, అగ్నులు అన్నారు. అదే కదా వైదిక ధర్మం అంతా సైన్స్. ఇందులో మతం ఎక్కడుందండి? Pure scientific. సూర్య తేజస్సు, చంద్ర తేజస్సు, లోపల నుంచి వచ్చే అగ్ని తేజస్సు, అది భూమిలోనే ఉంది. ప్రతి మనిషి శరీరంలోనూ అగ్ని ఉంది, చెట్టులో అగ్ని ఉంది. ఎలా తెలుస్తుందంటే చెట్టులో అగ్ని ఉందని తెలుసుకోవచ్చు. చెట్టుకు నీళ్లు పోశారు మీరు, మర్నాటి అంతవరకు ఎండిపోయింది ఆ మొక్క, చెట్టు ఎండిపోయింది. అయ్యయ్యో ఊరికి వెళ్ళిపోయాం 10 రోజులు గమనించడం లేదని పాపం ఆ ఇల్లాలు ప్రేమతో వచ్చి శుభ్రంగా 4 బకెట్లు పోసి పారేసింది. ఆ మర్నాడు చూస్తే ఆశ్చర్యకరంగా ఇంత పెద్ద చెట్టుకు చిగురాకులు చిగురించేయండి, హాయిగా పచ్చగా కళకళలాడుతున్నాయి. ఈ కింద పోసే నీళ్ళు ఎక్కడికి ఎలా వెళ్ళేయండి?
నీరు పల్లమెరుగు, నిజము దేవుడెరుగు. నీరు పల్లానికి పోతుంది కానీ పైకి వెళ్ళదు కదా. మరి చెట్టు మొదట్లో పోసిన నీళ్లు పైకి ఎలా వెళ్ళాయండి? చెట్టులో అగ్ని ఉంది, ఆ అగ్ని నీటిని ఆవిరి చేసింది, ఆవిరి రూపంలో పైకి తీసుకెళ్ళింది. That was the science in Hindu religion. ఈ విషయం వేదంలో చెబుతారు. ఎత్ర క్వచ స్వేదతి శ్రూయతే వా. మీరు ఏడిచినప్పుడు కన్నీళ్ళు వస్తున్నాయి, వేడెక్కితే చెమట వస్తుంది. ఎందుకో చూడండి, వేసవికాలం చెమట వస్తుంది. ఎందుకు వేసవికాలమే చెమట ఎందుకు వస్తుందండి? లోపల నుంచి వేడి చెమట రూపంలో వచ్చింది, చలికాలం రాదు. అంతేకాదు, ఎత్ర క్వచ శోచతి స్వేదతే శోచతి, ఏడిస్తే కన్నీళ్ళు వస్తే కన్నీళ్ళు వెచ్చగా ఉంటాయండి, మామూలు నీళ్ళుగా ఉండవు. ఎందుకంటే దుఃఖం అంటే వేడమ్మా, చల్లదనం కాదు. దుఃఖం అంటే వేడి. కడుపులో అగ్ని ఉంది ఆ తల్లికి, అందుకే అంత బాధపడుతోంది అంటారు. దుఃఖం అంటే వేడండి. అంచేత లోపల వేడి ఉంది, అదే కన్నీళ్ళ రూపంలో వచ్చింది. లోపల వేడి ఉంది, అదే చెమట రూపంలో వచ్చింది. అంటే మన శరీరంలో వేడి ఉంది, చెట్టు శరీరంలో వేడి ఉంది. కింద పోసిన నీళ్లు ఆవిరై పైకెడుతున్నాయి, లేకపోతే అక్కడికి వెళ్ళాక ఏమవుతున్నాయి, మళ్ళీ దానికి ఆవిరి నీటి రూపంలో అందుతున్నాయి. ఇక్కడ ఆవిరైంది, అక్కడ నీరైంది. మనం ఇంట్లో చూస్తున్నాం కదా, ఓ మంచు గడ్డ ఉంది, దాన్ని ఫ్రిడ్జ్లో పెడితే మంచు నీరు పెట్టాం, ఫ్రిడ్జ్లో పెట్టాం మంచు గడ్డ అయింది, దాన్ని తీసి పొయ్యి మీద పెట్టాం నీరు అయింది, ఆవిరి కూడా అయింది. చూసుకోపోతే అలాగే వదిలేసి ఫోన్ చూసుకుంటూ కూర్చున్నాం అనుకో, ఆవిరి కూడా అయింది. ఇది మంచు కదా కరుగుతుందని పొయ్యి మీద పెట్టాం, కాసేపటికి నీరు అయింది, ఇంకా చూడకపోతే ఆవిరి అవుతుంది, నీరు కూడా ఉండదు. అంటే ఘన ద్రవ వాయు స్థితి, solid state, liquid state, gaseous state, మూడు ఉంటాయి. ఇది గమనించారు. అందుకని ఆయన ఏం చేసుకున్నాడు ఏర్పాటు, సూర్యచంద్రుల్ని కిందికి దించాడు చక్రాల కింద. మరి భూమండలం అంతా రథం చేసినప్పుడు మామూలు టైర్లు పెడితే, ఎంఆర్ఎఫ్ టైర్లు పెడితే కుదురుతుంది ఏంటి ఇక్కడ, ఎంత అడ్వర్టైజ్మెంట్ ఉంటే మాత్రం. సూర్యచంద్రుడిని కిందికి దించాడు. మరి అది బాగానే ఉంది. గుర్రాలు, సారథి, ధనుస్సు, బాణం అవి ఎక్కడి నుంచి పట్టుకొచ్చాడో విచిత్రంగాన. రథాంగయుగళం చంద్రార్క బింబద్వయం క్షోణీయస్య రథో రథాంగయుగళం చంద్రార్క బింబద్వయం హరిరభూద్బాణం విధిస్సారథి. క్షోణి మొత్తం రథమైతే ఆయనకప్పుడు మేరు పర్వతం ఏది, మేరు పర్వతం ధనుస్సు అయింది. హరిరభూద్బాణం, మేరు పర్వతం ధనుస్సు అయింది. దాని మీద బాణం స్వయంగా విష్ణువు అయ్యాడు, శ్రీ మహావిష్ణువు బాణం అయ్యాడు. విధిస్సారథి, బ్రహ్మదేవుడు స్వయంగా సారథ్యం వహించాడు. అలాంటి పరికరాలు ఉంటే తప్ప, అంత ఏర్పాటు ఉంటే తప్ప త్రిపురాసురుల్ని జయించడం సాధ్యం కాదు. ఇంత త్రిపురాసురులు ఎవరో ఒక క్షణంలో తెలుసుకుందాం. వాళ్ళు ఎక్కడో లేరు, మన దగ్గరే ఉన్నారు. వాళ్ళని జయించడమే చాలా కష్టం. శత్రువు బయట ఉంటే జయించడం తేలిక, లోపల ఉంటే జయించడం కష్టం. ఉన్నాడని మనకు తెలిస్తే కదా.
అంచేత క్షోణి రథాంగయుగళం చంద్రార్క బింబద్వయం హరిరభూద్బాణం విధిసారథికి తూణీరో జలధికి. విష్ణుమూర్తి బాణం అయ్యాడు, మేరుపర్వతం విల్లయింది, విష్ణుమూర్తి బాణం అయ్యాడు, బ్రహ్మదేవుడు సారథి అయ్యాడు. మరి బాణానికి అమ్ముల పొది ఉంటుంది కదా, బాణాలు 10 బాణాలు వెనకాల పెట్టుకుంటారు కదా, సముద్రమే ఆయనకి అమ్ముల పొది, అంటే ఎన్ని బాణాలైనా తీయచ్చు. తూణీరో జలధికి. ఇంతకీ గుర్రాలు ఏమయ్యంటే హయా శృతి జయో, 4 వేదాలు 4 గుర్రాలు అయ్యాయి. తూణీరో జలధికి హయాశ్రుతి జయక హయాశ్రుతి మౌర్వీ భుజంగాధిపక. వింటి నారి ఎవరంటే సాక్షాత్ ఆదిశేషుడు వింటికి నారయ్యాడు. ఇంతైతే తస్మిన్ మే హృదయం సుఖేన రమతాం సాంబే పరబ్రహ్మణి. ఇంత ఏర్పాటు ఎందుకండి? వాళ్ళు కోరిన వరానికి అవన్నీ జరగాలంటే భూమండలం మొత్తం ఏకమవ్వాలి, సూర్యచంద్రులు రథం కావాలి, మేరు పర్వతం ధనుస్సు కావాలి, విష్ణుమూర్తి బాణం కావాలి, ఆదిశేషుడు వింటి నారి కావాలి, బ్రహ్మదేవుడు సారథి కావాలి, వేదాలు గుర్రాలు కావాలి. ఇలా అయితే జయించడం సాధ్యం. ఇంతకీ ఈ త్రిపురాసురుడు ఎవరండి? మన మనస్సులోనే ఉండే 3 గుణాలే త్రిపురాసురులు. సత్వగుణం, రజోగుణం, తమోగుణం. వాటిని నిర్మూలించడమే భక్తి, జ్ఞానం, వైరాగ్యం. బయట ఉన్న శత్రువుని గెలవడం తేలిక, ఎందుకంటే ఎక్కడున్నాడో తెలుసు, వెళతాం. మన లోపల ఉన్న శత్రువులను మనం గ్రహించలేం. అందుకే వేదాంతులు ఎప్పుడు ఏం మాట్లాడతారు? షడ్రిపులు, కామక్రోధ లోభమోహ మాత్సర్యాలు నీలోనే ఉన్నాయి, జయించవయ్యా అంటారు. బయటవాడి మీద ఏదో చూపిస్తాం, మన లోపల మనం ఏం చేస్తామంటే అహంకారం అడ్డొచ్చేస్తుంది అక్కడ. అందుకని మనలో 3 గుణాలు ఉన్నాయి, సత్వగుణం, రజోగుణం, తమోగుణం. ఎప్పుడూ ఉంటాయి. నిద్రపోతున్నామంటే తమోగుణం కారణం. పోటీలు పడుతున్నాం, కృషి చేస్తున్నాం, చెమట కారుస్తున్నామంటే రజోగుణం కారణం. ప్రశాంతంగా ఓ చోట కూర్చొని ధ్యానం చేస్తున్నాం, పుస్తకాలు చదువుతున్నాం, ఇటువంటి ప్రవచనాలు వింటున్నామంటే సత్వగుణం కారణం. ఒక గుణం లేనిదే చేయలేము. అంచేత మనం ఇది మంచి గుణం కదా, అందుకని సత్వగుణాన్ని పెంపొందించుకోవాలి. అలాగని రజోగుణాన్ని తమో గుణాన్ని వదిలేయకూడదు. ఇక్కడ దోమలు కుడుతుంటే తట్టుకుని ఉండడం ఉంది, అది రజోగుణం. ఇటువంటి చోట కూడా ఎవరైనా కొనుకు తీశారనుకోండి, వారు తమో గుణంలో ఉన్నట్లు లెక్క, వారికి నమస్కారం. వారు మహాయోగులు. ఎవడికి నిద్ర వస్తుంది ఇక్కడ? వాడు ఒక్కడికే వస్తుంది, వాడికి దండం పెట్టుకోవాలి మనం. మహాయోగి. ఇంత జరుగుతున్నా, నేను ఇంత అరుస్తున్నా, కింద దోమలు కుడుతున్నా కూడా గుర్రు కొట్టాడంటే వాడు మహాజ్ఞాని, వాడిని చూడడమే పుణ్యం. అంటే 3 గుణాలు ఇక్కడే ఉన్నాయి, ఎప్పుడూ ఉన్నాయి. ఇక్కడ మనం వంట చేస్తున్నాం, నలుగురు తింటారది బాగుంది అని ప్రశాంతంగా భగవన్నామం స్మరిస్తూ విష్ణు సహస్రం చదువుకుంటూ చేస్తే సత్వగుణంలో ఉన్నాం. చచ్చిపోతున్నాం చేయలేక ఎంతసేపు యథోచాకిరి ఎంతసేపు ఏం చేస్తే ఏముంది ఇక్కడ అంటే రజోగుణం.
ఆ చేసే దాంట్లోనే ఏదో అడ్డంగా ఇంత ఉప్పు ఎక్కువ పారేసామనుకోండి, అది తమో గుణం. ఈ మూడు అక్కడ ఉన్నాయి. ఉద్యోగాలు ఇంతే, ప్రశాంతంగా మన పని మనం చేసుకోవడం సత్వగుణం. ఎవరితోనో పోటీ వారికి ప్రమోషన్ వచ్చింది నాకు మోషన్ అయినా రావాలి కదా అని చేయడం ఉందే, ఇది రజోగుణం. వాడికి ప్రమోషన్ వచ్చింది వీడికి మోషన్ వస్తుంది, ఇది రజోగుణం. నీ ఉద్యోగం నువ్వు చేసుకోక వాడితో పోలిక ఎందుకండి? పైగా తమో గుణం అంటే ఏమిటి? వీడికి చేయకపోగా వాడి పని జరగొట్టడం ఉంది, అది తమో గుణం. ఇప్పుడు ఎక్కడ లేదండి ఈ మూడు గుణాలు, ఎక్కడైనా ఉన్నాయి. అందుకే వీటిని జయించడం కష్టం. జయించాలంటే మనం కూడా ఏం చేయాలంటే భూమండలం ఏకమైపోవాలి, సూర్యచంద్రుడిని కిందికి దించేయాలి, విష్ణుమూర్తిని ప్రార్థించి బాణం చేసుకోవాలి. మేరు పర్వతాన్ని ధనుస్సు చేసుకోవడం అంటే బంగారాన్ని మీద కాంక్షను తగ్గించుకోవాలి. మేరు పర్వతం బంగారు పర్వతం అది. ఆ పర్వతాన్ని ఆయన విల్లు చేసుకుని విల్లు వంచుతారు కదా, అంటే బంగారాన్ని వంచడం అంటే బంగారం మీద కాంక్ష తగ్గించుకోవాలి. అక్షతది రాగానే దుకాణానికి వెళ్ళిపోకూడదు. ఇక్కడ అక్షత ఈనాడు బంగారం దానం చేయాలి. కొనమని ఎందుకు చెప్తారో నాకు ఎప్పుడూ అర్థం కాదు. ఆ కథలోనే లేదు అది. ఆ ఇల్లాలు దానం చేసింది, మొత్తం వదిలేసింది గుమ్మం దగ్గర. మనమేమో మొత్తం ప్రతి దుకాణానికి దీనివల్ల ఏమవుతుంది, బంగారం షాపులు వాళ్ళు బాగుపడ్డారు. మొత్తం మోసం ఎక్కడ జరుగుతుందండి? మన మనస్సు కారణంగా. నీ మనస్సు నువ్వు జయించలేవా, ఎంత చెప్పినా వినవు. ఆ రోజు కొంటే పుణ్యం, ఏంటి పుణ్యం ఇక్కడ? ఆ బంగారాన్ని వంచాలి. మేరు పర్వతాన్ని వంచాడంటే బంగారాన్ని వంచు, ఉన్న బంగారం సరిపోదు ఇక్కడ. ఇంత బంగారము కొంటారు. విచిత్రం ఏమిటో తెలుసా, మానవులు దౌర్భాగ్యం వేసుకోరు. ఎందుకంటే ఎవరన్నా కొట్టేస్తారేమో అయిపోయింది ఇక్కడ. ఎందుకు ఇక్కడ సేఫ్ డిపాజిట్లో పెట్టడానికి, దానికి అదో దండకం. మళ్ళీ సంవత్సరాన్ని 10,000 కట్టుకోవడం. ఇంట్లో పెట్టడానికి భయమే, మెళ్ళ వేసుకుందుకు భయమే. ఒకవేళ బంగారం వేసుకున్నా కూడా ఇంకో నాటకం మొదలైంది ఈ మధ్యన. ఏమిటంటే బంగారం లేదు, 1 గ్రాము గోల్డ్ అనుమానం వాడి మీద. ఇదో కర్మ. బంగారం వేసుకుని కూడా దొంగ బంగారం అని చెప్పడం. ఇంకా మనం వేసుకోవడం ఎందుకంటే అసలు నాకు అర్థం కాదు. ఉన్న ఆభరణాలు పెట్టుకోవాలి, ఉన్న వస్త్రాలు కట్టుకోవాలి, ఉన్న వైభవాలు అనుభవించాలి. కానీ ఇదంతా మిథ్య, ఇదంతా మిథ్య, ఇవన్నీ ఇక్కడే ఉంటాయి, నేను వెళ్ళిపోతా అన్న భావనతో ఉండాలి. దాన్నే వైరాగ్యం అంటారు. అదే వేదాంతం. మనం వేసుకోవాలి, ఏది మానక్కర్లేదు. ఉన్నవాళ్ళు కట్టుకోవాలి. ఎందుకు వెండి కంచం ఉంటే వెండి కంచం ఏదో స్టీలు పడినా తినడం మనకేం కర్మ అండి. వెండి కంచంలోనే తినాలి. ఎవరన్నా పట్టుకుపోతారేమో, పట్టుకుపోతే పెట్టుకోవడం మానేస్తాం, కేసెట్టడం అంతే, మనకు యోగం పోయింది అని పెట్టుకోండి. 25 ఏళ్ళు అయినా కంచం ఎక్కడికి పోదమ్మా. భయంతో పెట్టుకోవడం మానేసామనుకో, వెండి కంచం అలాగే ఉంది, దిక్కుమాలిన స్టీలు పళ్ళెంలో తింటున్నాం, వెండి కంచంలో తినాలనే కోరికే తీరలేదు. వచ్చే జన్మలో వెండి కంచాలు అమ్మే షాపులో పుడతావు కెలుక్కుంటూనే. అది కూడా వెండి కంచాల్లో తినవు, షాపులో పుడతావు. ఆ వెండి కంచాలు, గ్లాసులు, చెంచాలు ఉంటే అవన్నీ లెక్కెడుతూ కూర్చుంటావు. యజమాని లెక్కెట్టు ఎన్ని ఉన్నాయి అని నీ కర్మ కాలింది. ఎందుకంటే వెండో వెండో అని ఏడిచావు. అందుకని ఆ జన్మ ముగిసే నాటికి ఏ కోరికలు లేకుండా ఉండాలంటే మనం ధర్మబద్ధంగా ఏ కోరికలు తీర్చుకోగలమో అవి తీర్చేసుకోవాలి. మనం సంపాదించిన డబ్బుతో మనం బట్టలు కొనుక్కున్నాం, ఎంత ఖరీదైనా కొనుక్కుంటాం, మన ఓపిక తప్పే ఉందే. కొన్న చీర కట్టుకో, వెంటనే కట్టేయి, దాన్ని దాసద్దు. మళ్ళీ మనవరాలు పెళ్ళి, మనవరాలు నీకు చెక్కు పెళ్లి చేసుకుంది, ఎప్పటికే చేసుకుంది నీకు తెలియట్లేదు ఇక్కడ. ఇవన్నీ అదవ నమ్మకాలు. ఇప్పుడు పిల్లలు చాలా తెలివైన వాళ్ళు, వాళ్ళు చేసుకున్నాక మనకు చెబుతున్నారు బ్లెస్ మీ అంటున్నారు, అంతే. బ్లెస్సే ఎందుకు వచ్చిన గొడవ? అయ్యో ఇంకా ఆ పెళ్ళికి ఈ దానికి శుక్రవారం ఏది కట్టాలి ఒక్కరు ఏటమ్మా ఉన్నవన్నీ వరుసలో కట్టేసి దానికి పైనుంచి తీసే కట్టే అవతల బారాయి. అప్పుడు కొత్త చీరలన్నీ కట్టేసుకుంటా కోరికలన్నీ తీరిపోయాయి సుఖంగా. ఓసారి అద్దం ముందు ఇగో శుభ్రంగా ప్రదక్షిణం చేసి అయిపోయింది సుఖం. అది ఇప్పుడు ప్రాణం ఎప్పుడు పోయినా బెంగలేదు, ఇంకా నా కోరికలన్నీ తీరిపోయాయి, హాయిగా ఉన్నాను నేను. ఎవరి సొమ్ము మనమేం ఆశించట్లేదు కదా, మనకున్న సొమ్ము మనం వేసుకుంటున్నామండి. దీనికి భయపడ్డం ఎందుకు, బాధపడ్డం ఎందుకు? కానీ వేసుకున్నప్పుడు అనుభవించేటప్పుడు కూడా ఇది నిజం కాదు, ఇది నిజం కాదు, బ్రహ్మసత్యం జగన్మిథ్య, ఇది మిథ్య, ఏదో ఉన్నాయి వేసుకుంటున్నా, లేని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, వీలైతే కొంత దానం చేద్దాం అని చెయ్యాలి. అప్పుడు వాళ్ళు బాగుంటారు, మనం ఇదే త్రిపురాసులను జయించడం అంటే దీనికి ఇంత ఎక్విప్మెంట్ ఉంటే కానీ సాధ్యం కాదండి. అంటే ఇది భూమి రథం సరిపోదు ఇక్కడ. విష్ణుమూర్తి బాణం అయ్యారంటే అర్థం ఏమిటి గమనించండి. కల్పన ఎంత అద్భుతంగా ఉంటుందో. బాణం ఎలా పట్టుకుంటామంటే ఇలా కదా పట్టుకునేది. అంటే బాణం చివర శత్రువు మీద ఉంటుంది, బాణం మొదలెక్కడుందండి? మన గుండెల మీద ఉంది. విష్ణుమూర్తిని మన గుండెల్లో ప్రతిష్టాపన చేసుకోవాలి. హరిరభూద్బాణం మన గుండెల్లో ప్రతిష్టాపన చేసుకున్న విష్ణుమూర్తిని వాళ్ళ మీద వదిలితే వాళ్ళు ఉంటారా? బాణం వదలటం అంటే ఇది. బాణం కొస మన వైపు పెట్టుకోం కదా, కొస శత్రువు వైపు పెడతాం. దాన్ని మొదలు కుచ్చు మన వైపు ఉంటుంది, అది కూడా ఎక్కడ ఉంటుంది? సరిగ్గా ఇలా ఉంటుంది, సరిగ్గా ఇక్కడికి వస్తుంది అది. అంచేది విష్ణుమూర్తిని నీ గుండెల్లో నమో నారాయణాయ నమో నారాయణాయ నమో నారాయణాయ నిరంతర స్మరణ ద్వారా నీ గుండెల్లో ఏ మహావిష్ణువుని ప్రతిష్టాపన చేసుకున్నావో ఆ మహావిష్ణువుని నీ మనస్సుని శత్రువు మీదకి వదులు. కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాల మీదకి వదులు. మొత్తం ఐసే అట్టే రొట్టే మట్టే పోతారు దెబ్బకే, ఉండరు. మనసులో భగవంతుని స్మరించేవాడికి ఇవన్నీ ఎందుకు ఉంటాయండి? అందుకే ఈ బాణం ఎలా పట్టుకుంటాడు శివుడు ఎప్పుడు కూడా. ఆయన ఏదో శివుడినే పూజించమని కాదు అక్కడ, విష్ణువుని మర్చిపోకండి. ఆయన నేను ఇద్దరు ఒకటే, రెండు రూపాలు తప్పితే ఏమీ లేదు ఇక్కడ. తాడు వాసుకిని తాడు చేశారు వింటినారిగా. అంటే వాసుకంటే పాము, మనం తరచు భయపడేది పాములకే. ఆ పాముని శివుడు తాడు చేసుకున్నాడు, ఆ పాముని శివుడు మెళ్ళో భరించాడు. పాముల్ని చూడడం అలవాటు చేసుకోవాలి. దయచేసి భయపడకండి. ఏది భయపడుతున్నా సరే, పామే కాదమ్మా, జీవితంలో ఏదైనా సమస్య భయపడితే ఆ సమస్యను దగ్గరగా చూడండి. ఇప్పుడు మనం ఇలా కుక్క ఇలా వెళ్ళినా అలా వెళ్ళినా అది నన్ను ఏం చేయాల, దానికి నేను వెంటనే ఎలా అన్నాను అది నా మీదకు వస్తుంది. ఇప్పుడు అది ఎందుకంటే ఆ సంగతి కార్యకర్తలకు వదిలేసాం, వాళ్ళు చూసుకుంటారు, మనం కంగారు పడక్కర్లే. ఏదైనా పులొస్తే అప్పుడు చూద్దాం, రాదు కదా, కుక్కే కదా, దాన్ని పట్టుకుని ఏదో చేసామనుకోండి మీదకు వస్తుంది అది. పామైనా అంతే, దాని దారిని అది వెళ్ళిపోతే మనం ఏం చేయదు. మనం దాన్ని చూడగానే చెమట పట్టేస్తే అలాగా. అందుకే మనకి నాగుల చవితి పండుగ పెట్టారమ్మా. మహిళలు జాగ్రత్తగా అర్థం చేసుకోండి. నాగుల చవితి నాడు మహిళలే ప్రత్యేకంగా పాలు గిన్నెలో పోసుకుని పుట్ట ఎక్కడుందో వెతుక్కుని పంటశాల గట్ల మీద నడిచి నడిచి వెళ్ళి చీరలు మట్టి అయిపోతున్నా సరే చీర పైకి లాక్కుని జాగ్రత్తగా వెళ్ళి దిగు దిగు నాగరాజా అని వాడిని ఎత్తిమి పోతారు. అక్కడ తీరా వాడి దగ్గర మన మీదకి వస్తే బతుకుతాం మనం, ఇక్కడ చచ్చిపోతాం వెంటనే గుండెపోటు వచ్చి. కానీ ఆ రోజు కనుక వీళ్ళు పోసిన పాలు పాము దాగితే ఇంకంతకంటే అదృష్టవంతురాలు భూమి మీద లేదని మనం అనుకుంటామా లేదా? అంటే ఎందుకు పెట్టారు ఈ పండుగ? కేవలం అనుగ్రహం కలగడం, పిల్లలు కలగడం ఒక్కటే కాదు, అది చిన్న విషయం నిన్ను ప్రలోభ పెట్టడానికి. అసలు విషయం ఏమిటంటే నువ్వు దేనికి భయపడుతున్నావో దాని దగ్గరికి నువ్వే వెళ్ళు, నువ్వే చూడు. ఆ పాము పాలు తాగుతుంటే నిన్నేమీ చెయ్యదు అన్న భావనతో చూడు. ఆ నల్లటి చారలు, నల్లటి గీతలు, మధ్యలో రెండు నాలుకలు ఇలా ఎలా అండం, ఆ తీక్షణమైన కళ్ళు, ప్రతి నాగుల చవితికి ప్రతి నాగపంచమికి వీలైతే ఇంకా మిగిలిన రోజుల్లో కూడా పొలం వెళ్ళి చూడు, దెబ్బకి పావంటే భయం పోతుందండి, అనుమానం ఏమీ లేదు. తరచు చూసేదాన్ని గురించి మనం ఎప్పుడూ భయపడం, మనం ఎప్పుడూ భయపడం. పోలీస్ స్టేషన్కి వెళ్ళాలనుకోండి, మన పూటకి వెళ్ళాం, అడిగిపోతాం, ఎందుకు ఎందుకు ఎందుకని. అప్పటికే రౌడీ షీటర్ ఉంటాడు, 16 సార్లు వెళ్ళాడు, వాడిని చూసి పోలీసులు భయపడతారు, వాడేం భయపడరు. సరే సార్ వచ్చాం, టీ సంగతి ఏదంటాడు ఇలా కూర్చుని. వాడికి టీ ఇస్తారు, లేకపోతే కేసు ఎక్కడా? ఎందుకని వాడు అప్పటికే 16 సార్లు వెళ్ళాడు, ఇంకా పోలీసులకు భయం, వాళ్ళు భయపడాలి, వీడికి ఎందుకు ఉంటుంది? ఇదేనా అంతే. కొడుకుతో సమస్య, కోడలతో సమస్య, కూతురుతో సమస్య, భార్యతో సమస్య, నేరుగా మాట్లాడండి. మూడో మనిషి ప్రవేశించడానికి అవకాశం ఇయ్యకండి, అన్ని సమస్యల పరిష్కారం. వాళ్ళతో మాట్లాడడానికి మనకి ధైర్యం లేక అనేక రకాల ఇబ్బందులుండి వాళ్ళ అమ్మకి, వీళ్ళమ్మకి, వాళ్ళ నాన్నకి ఎవరికో ఫోన్లు ఇక్కడ దీనికి ఇది తగాదా పెంచుతున్నారు అనవసరంగా. చెప్పరాదా మూడు దెబ్బల్లో తెలిసి ఉంటే ఉంటాడు, పోతే పోతాడు. ఏ సమస్య ఎదుర్కొన్నా నేరుగా ఆ వ్యక్తితో మాట్లాడండి. ఆ వ్యక్తికి మనకి సమస్య, కొడుకు దుర్వ్యసనాల పాలయ్యాడు, అది మనకి సమస్య అది. ఇక అక్కడి నుంచి మొగ వీడికి మేనమామ ఇంటికి వెళ్ళాడు, అప్పుడు వచ్చింది అలవాటు. మరి మేనమామ దుర్మార్గుడు అయ్యాడు, అప్పటి నుంచి లోపల నుంచి ఆవిడ వస్తుంది, మా తమ్ముడు చెడ్డవాడా, మీ తమ్ముడో అంటాడు. ఇక్కడ వాడు బాగానే ఉన్నాడు, వీళ్ళిద్దరూ కొట్టుకుంటున్నారు. ఈ సంభాషణే మానయ్యాలి. కొడుకు దుర్వ్యసనాల పాలవడానికి వాళ్ళ కూతుళ్ళు కూడా అవుతున్నారని ఎవరో కారణం ఎందుకు అవుతారని ముందు వాళ్ళే అవుతారు. వాళ్ళు కూర్చోబెట్టు, తేల్చేయి, ఉంటావా పోతావా ఏదో ఒకటి తేల్చేయి, నీతో నాకేం బంధం లేదు ఇక్కడ, ఇలా వ్యధవేషాలు ఇస్తే ఇంట్లో ఉండవు. ఇదే భయాన్ని ఎదుర్కోవడం అంటే. అందుకే పాముని వింటి నార కింద బిగించాడు ఆయన. దేనికి భయపడుతున్నారో మీరు దాన్ని బిగించండి, విష్ణుమూర్తిని హృదయంలో పెట్టుకోండి, బాణం వేయండి, దెబ్బకు సభ.
నాలుగు వేదాలు గుర్రాలు అంటే వేదశాస్త్ర జ్ఞానం కూడా జీవితానికి ఆత్మజ్ఞానం పొందడానికి చాలా అవసరం. మనం వేదం చదవలేకపోవచ్చు, వేద పండితులకు ఉండే అదృష్టం మనకి లేకపోవచ్చు, కానీ వారు చదువుతుంటే వినాలి. ఇంట్లో మీకు ఏదైనా కష్టం వస్తే, బాధ కలిగితే నేను నమ్మకంతో చెబుతున్నానమ్మా, నలుగురు వేద పండితులను పిలిపించి హాల్లో వాళ్ళని కూర్చోబెట్టి వాళ్ళ కాళ్ళకి దండం పెట్టి ఒక గంట సేపు వేదపారాయణ చేయించండి. ఇంట్లో ఉండే అన్ని సమస్తమైన అశుభాలు నశిస్తాయి. వేదం వినపడిన చోట రాక్షసులు ఉండరు. వేదం అంత గొప్పది, వేద పారాయణ అంత గొప్పది. దీనికి కులభేదం ఏమీ లేదు, ఎవరైనా చేయించవచ్చు. వారికి కాస్త దక్షిణ ఇచ్చేసి వారిని సంతృప్తిపరిచి పంపండి. ఇందులో మనకి పోయేది లేదా, హోటల్కి వెడితే 5,000 ఖర్చు పెడుతున్నామండి, వాళ్ళకి ఏమి ఇస్తామండి? వాళ్ళకి 1000 రూపాయలు ఇస్తే గంట సేపు 2 గంటలు చదువుతారు అక్కడ. నలుగురు పండితులు లేదా ఇద్దరిని పిలిపించుకోవు, మీరు వేదం చదవండి అని కాస్త మంచి చాపోట వేసి, వాళ్ళు కుర్చీలు కూడా అడగరు, వాళ్ళు కూర్చోరు, మన కుర్చీలో వాళ్ళు కూర్చోరు. చాప మీద కూర్చొని శుభ్రం కాళ్ళు కడుక్కుని వచ్చి కూర్చొని శుభ్రంగా రావడమే అందుకుంటాడు పెద్ద మనసు చదువుతాడు. ఆ స్వరం వింటే చాలండి. అందుకే వేదాలే శృతి చేయము. గుర్రాలు ఏమిటంటే వేదాలట. సరే, నడిపించేవాడు ఎవడు? బ్రహ్మదేవుడు. మరి వేదాలను బ్రహ్మదేవుడు నడిపించకపోతే ఎవరు నడిపిస్తారు? అందుకే అటువంటి సారథి బ్రహ్మదేవుడుగా ఉండి ఆయన జయించుకుంటూ వెళ్ళాడు అన్నారు.